Welcome to VFM News.
Anantapuram తన భర్త శ్రీరాములను కిడ్నాప్ చేశారని, జిల్లా ఎస్పీ న్యాయం చేయాలంటూ కోవూరుకు చెందిన పుష్ప శ్రీరాములు అనే మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఎన్జీఓ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆమె మాట్లాడింది. అనంతపురంలోని కోవూరు నగర్ పుష్ప శ్రీరాములు గత కొన్నేళ్లుగా బెంగళూరులో స్థిరపడ్డారు. కల్పవృక్ష డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసి వివిధ ప్రాజెక్టుల ద్వారా వచ్చిన లాభాల్లో తమ సంస్థల్లో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాల్లో సగం వాటా ఇస్తూ వచ్చారు. తిరుమలేష్, ప్రియాంక, శారద, ఉమా మరికొంతమందితో కలిసి తమకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదంటూ తప్పుడు ఆరోపణలు చేశారని వాపోయారు. తాము వారికి చెల్లించిన డబ్బును రికార్డులతో సహా తమతో ఉన్నాయని అన్నారు. కేవలం 15 లక్షలు ఇవ్వాల్సి ఉండగా కోట్లలో ఇవ్వాలంటూ నిత్యం ఇబ్బందులు పెడుతున్నారన్నారు. దీనిపై కర్ణాటకలోనూ కేసులు నమోదు చేశారని, వారికి ఇవ్వాల్సిన డబ్బు ఇస్తామన్న తన భర్త శ్రీరాముల్ని బ్లాక్మెయిల్ చేశారన్నారు. 2 రోజుల క్రితం అనంతపురంలోని కోవూరు నగర్లో ఉన్న ఇంటికి కొంతమంది వచ్చి తన భర్త శ్రీరాముల్ని కిడ్నాప్ చేసి బలవంతంగా తీసుకువెళ్లారన్నారు. ఇప్పటి వరకు తన భర్త ఆచూకీ తెలియడం లేదని, దీనిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. జిల్లా ఎస్పీ తనకు న్యాయం చేయాలని కోరారు. అలాగే తమపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై పరువు నష్టం కింద కేసు నమోదు చేస్తామని ఆమె హెచ్చరించారు.
మా ఆయనని ఎక్కడ పెట్టినారో, కిడ్నాప్ చేసినారు. మా ఆయన 2 రోజుల నుంచి కనపడతా లేదు. మా ఆయన కిడ్నాప్ చేసినారు. మా కార్ కనపడతా లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బెదిరించి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారండి. ఇంకొకటి, ఇది కర్ణాటకలో కంప్లైంట్ అయిండేది. కర్ణాటకలో ఎఫ్ఐఆర్ చేపించినారు. కర్ణాటకలో ఎఫ్ఐఆర్ చేపించి, డిపార్ట్మెంట్ అంటే అందరికీ ఒకే ప్రొసీజరు, కర్ణాటక వేరే ప్రొసీజర్ ఉండదండి, ఆంధ్ర వేరే ప్రొసీజర్ ఉండదండి. ఆంధ్ర పోలీసు వాళ్ళను తిడుతూ, ఆంధ్ర డిపార్ట్మెంట్ వీళ్ళకి సహకరిస్తా ఉంది అని తిడుతూ, బ్యాంక్ ఎంప్లాయీస్ ని తిడుతూ, మా ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తూ, నన్ను పారిపోయింది ఇది, ఈమె దొంగ ఆమె, ఇట్లా చేసింది, అట్లా చేసింది అని మా మీద లేనిపోనివి నిందనాలేస్తూ మమ్మల్ని దొంగల కట్ల సమాజంలో నిరూపించినారండి. దీనికంతా మాకి పరువు నష్టం వేపించి మీడియా ముందర, నేను ఇంకొకసారి మీడియా ముందర కూర్చోవాలనుకున్నాను, ప్రూఫ్తో సహా కూర్చుంటాను. ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇవ్వడానికి ఎందుకు వచ్చినానంటే మా ఆయన కనపడతలేదు నాకు.
కర్ణాటకలో ఉంటున్నాడా, ఇక్కడ అనంతపురం నుంచి పోయినాడా?
ఏం సార్?
మీ ఆయన్ని కర్ణాటక నుండి వెళ్ళిపోయాడా, ఇక్కడ అనంతపురం నుంచి వెళ్ళిపోయాడా?
అనంతపురంకి వచ్చినారు సార్. వచ్చి మాట్లాడినారు, డిపార్ట్మెంట్ వాళ్ళని కలిసినారు, మాట్లాడినారు, స్టేట్మెంట్ తీపిచ్చినారు. బ్యాంక్ లో ఎవరెవరికి ఎంత అమౌంట్ పోయింది అని ప్రూఫ్ తో సహా పెట్టుకున్నారు. వాళ్ళు అంతా చూసినారు. నేనేం చెప్పినాను, ఉండేదే 15 లక్షల ప్రాబ్లం ఇది. 15 లక్షలు కోట్లు కోట్లు చెప్తున్నారు, స్టేట్మెంట్ చూడండి అని నేను ఎస్ఐతో ఫోన్ లో మాట్లాడినాను. అదంతా రికార్డ్ ఉంది నాతో.
అది అయిపోయిన తర్వాత 15 లక్షల ప్రాబ్లంని పెద్ద చేస్తూ వీళ్ళు ఏం చేసినారంటే, మాకి 15 లక్షలు కాదు ప్రాబ్లము, మాకి పర్సనే కావాలా, పర్సన్ బండి కావాలా, పర్సన్ అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను బెదిరిస్తా ఉన్నారు. బెదిరించిన తర్వాత ఈ తిరుమలేషు మళ్ళా ఈ ప్రియాంక, ప్రియాంక హస్బెండ్ వాళ్ళకి డబ్బులు వేసేసినామండి. 70 లక్షలు డబ్బులు వేసేసినాను. మళ్ళా 15 లక్షలు ఒకసారి, 7 లక్షలు ఒకసారి డబ్బులు పోయింది. టోటల్ 90 లక్షల వరకు డబ్బులు పోయింది. ఆ డబ్బులంతా యూజ్ చేసుకున్నాడు. ఒక్కసారి డబ్బులు మేము 3 లక్షలు 3 లక్షలు ఇచ్చినాము. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లో ఇన్కమ్ వచ్చింటే 3 లక్షలకు 3 లక్షలు 60 లక్షల వరకు వాళ్ళకి అకౌంట్ పోయిందండి. అదంతా వాళ్ళు మాకేమి లెక్కాచారం చూపించుకోకుండా వచ్చిన డబ్బులంతా వాళ్ళే తినేసి వాళ్ళకి 3 కోట్ల వరకు అప్పులు ఉన్నాయి అని మా ఆయనతో మాట్లాడినాడు. ఆయన పెళ్ళాం మాట్లాడింది అది. కానీ మాతో ప్రూఫ్ ఉంది, మీరు ఇచ్చిండే డబ్బులతో మేము అప్పులు కట్టుకున్నాము.
మీ డిమాండ్ ఏమమ్మా?
మా డిమాండ్ ఏం లేదు సార్. ఇప్పుడు మా ఆయన లేదు, మా ఆయన కనపడతలేదు, 2 రోజుల నుంచి కనపడతలేదు. మాకి న్యాయం దొరకాల ఇప్పుడు. లేనిపోనివు మా మీద బ్లాక్ మెయిల్ చేస్తూ నిందనాలు వేస్తూ పరువు నష్టం చేసేసినారు. మా ఆయన ఇప్పుడు బయటకు రావాలా, ఎక్కడున్నాడో సార్.
మీకు ఎవరి మీద డౌట్ ఉంది? మీ పేరు ఎవరి మీద డౌట్?
నాకు తిరుమలేష్, శారద, ప్రియాంక, రమేష్, మెయిన్ తిరుమలేష్ సార్. నాకు తిరుమలేష్ నుంచినే మా ఫ్యామిలీ అంతా ఇదైపోయింది సార్. ఇప్పుడు ఈ రోజు మాకు ఈ స్థితి రావడానికి తిరుమలేష్, తిరుమలేష్ పెళ్ళాము, ప్రియాంక, శారద, వీళ్ళ ప్రియాంక నిడిచిపెట్టొద్దండి సార్. ప్రియాంక నుంచి చాలా మా ఫ్యామిలీ కానీ డిస్టర్బ్ అయింది సార్. నా పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయింది సార్.
ప్రియాంక ఎవరమ్మా?
ప్రియాంక రాయదుర్గామే సార్, జగలూరు వాళ్ళ టీమే సార్ అది. ఈ వీళ్ళు ఎవరు అనేది నాకు ఎవరు తెలియదు సార్. ఈమె నుంచినే మా ఆయన పరిచయం అయింది. ఈమె ఈ వీళ్ళిద్దరు పర్సనల్ గా ఫ్యామిలీ పర్సనల్ గా ఏమేమి మాట్లాడుకున్నారో అది అయిపోయిన తర్వాత నాకు తెలిసిన తర్వాత ప్రియాంక నాకు ఆపోజిట్ అయ్యింది. అప్పటి నుంచి ఈ అమ్మాయి వేరే వేరే రకంగా డబ్బులు డిమాండ్ చేస్తూ 3 కోట్లు అడిగి బ్లాక్ మెయిల్ చేస్తూ మా ఆయన్ని మళ్ళీ ఫైనల్ అయ్యలేదు అని గొడవలు చేసుకున్నారు. నేను గొడవలు చేసినాను. అది అయిపోయిన తర్వాత కంప్లైంట్ అది ఇది అని తిరుమలేష్ అనే పర్సన్ ని పెట్టి ఈ అమ్మ బ్యాక్ నుంచి నడిపిస్తూ ఈ రోజు మా ఆయన కనపడుకోకుండా చేసినారు.
మీకు డిపార్ట్మెంట్లో ఎవరు బెదిరిస్తున్నారమ్మా?
జగలూరు వాళ్ళు సార్, జగలూరు వాళ్ళు సార్. సార్ ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది.
జగలూరు ఎక్కడమ్మా? కర్ణాటక కదా, దావణగిరి దగ్గర.
అవును సార్, అవును సార్. ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది సార్. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత 41 నోటీస్ ఇవ్వాల సార్. ప్రొసీజర్ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అని అడుగుతున్నాను. ఇవ్వండి, ఏమైనా ఉంటే ప్రొసీజర్ ప్రకారంగా నేను వస్తా. కనీస పక్షం మా ఆయన లోపల ఉండినా నేను బెయిల్ తీసుకొని బయటకు తీసుకుంటా. మీకేం కావాలో నేను ఏమైనా బ్యాలెన్స్ ఉంటే ప్రూఫ్ తీసుకొని రాండి, నేను కట్టిస్తా. మీకేం కావాలో న్యాయం చేపిస్తా అని అడుగుతున్నాను సార్. దొడ్డబళాపుర, బెంగళూరు ఇక్కడ అంతా వీళ్ళు లింకులు పెట్టుకొని లేనిపోని మా మిందు నిందనలు వేస్తూ మాకి అవమానం చేస్తున్నారు. అనంతపురం వదిలేసి పోయినారు అని మా మీద లేనిపోని నిందనాలు వేసి మమ్మల్ని అవమానం గురి చేసినారు. దయచేసి దీనికి న్యాయం, నాకు న్యాయం కావాలా అండి. నా మా ఆయన రావాలా ఇంటికి నాకు.
ఓకే, మాట్లాడండి.
అనంతపురంలో ఏమన్నా మీరు కంప్లైంట్ ఇచ్చారా?
సార్ లేదు సార్. ఏమంటే మా ఆయన సండే నైట్ పోలీసు వాళ్ళ దగ్గరకు ఆయనే పోయినాడు, మాట్లాడినాడు. మళ్ళా జగలూరు పోలీసు వాళ్ళ దగ్గరకే మళ్ళా ఆదివారం నైట్ అక్కడే ఉన్నాడు. సోమవారం వచ్చేసినాడు. అన్ని మాట్లాడుకొని వచ్చినాను అని ఎస్ఐ సారు వచ్చినారు, నాతో మాట్లాడినారు. అమ్మ అదేముందో ప్రాబ్లం క్లియర్ చేసుకోండి అమ్మా, నాకు పై నుంచి ప్రెషర్ అయితా ఉంది అని చెప్పినారు. నేను స్టేట్మెంట్ అన్ని తీసి వాళ్ళకి పంపించినాం. సిఎస్పి బ్యాంక్ లో ఏమేమి ఉందో స్టేట్మెంట్ అన్ని ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత వాళ్ళు మా ఆయన్ని 41 నోటీస్ ఇవ్వండి, మీకు ఏం డబ్బులు ఉందో 15 లక్షలే కదా, డబ్బులు రెడీ ఉన్నాయి, డబ్బులు చూపించినాను. నోటీస్ ఇచ్చి మా ఆయన క్లియర్ చేపించేసి మీరు డబ్బులు తీసుకుపోయి పోండి అని చెప్పినాను. లేదు నాకు పర్సన్నే కావాలా, నాకు మీ కార్ కావాలా, మీ ఇల్లు ఎంక్వైరీ చేయాలా, యాడాడ ఏమేమి డబ్బులు ఇచ్చినారు, మీ ప్రాపర్టీ ఎంత ఉంది, మీ ప్రాపర్టీ అంతా మేము హ్యాండ్ ఓవర్ తీసుకుంటామని బెదిరిస్తూ ఆ రోజు వెళ్ళిపోయినారు సార్. సార్ ఎందుకు వెళ్ళిపోయినారు సార్, డబ్బులు కట్టించుకొని పోవచ్చు కదా అని అడిగినాను నేను. మా ఆయనను అడిగినాడు ఆ రోజు. దానికి ఏమన్నారు, ఇది అక్యూజ్డ్ మిస్ అయిపోయినాడు అని నేను మొత్తం వేరే ఒక కేసు పెట్టుకొని ఈయనకి ఏం చేపిస్తాను చూడమ్మా అని అన్ని మాతో బెదిరించినాడు. బెదిరించిన తర్వాత మా ఆయన పారాడుకొని డబ్బులన్నీ రెడీ చేసుకొని మేము అనంతపూర్లోనే ఉన్నాం సార్. ఇంకేం అన్ని క్లోజ్ అయిపోతుంది కదా, క్లియర్ అవుతుంది అన్న మూమెంట్ లో మేము ఉన్నాము. దాని లోపల ఈయనకి బెదిరిస్తూ ఫోన్ కాల్ వస్తున్నాయి. కానీ ఏం జరిగిందేమో తెలియదు, నిన్నటి నుంచి మా ఆయన కనపడలేదు. దానికి నేను ఈ రోజు నైట్ అంతా చూసినాను వస్తాడేమో అని ఈ రోజు ప్రెస్ మీడియా ముందర వచ్చినాను. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఎస్పీ దగ్గర నేను కంప్లైంట్ ఎస్పీ సార్ దగ్గర నేను కంప్లైంట్ ఇవ్వడానికి ప్రొసీడ్ అవుతాను సార్. నేను పుష్ప సార్, పుష్ప శ్రీరాములు చేసినాను సార్.
మీ పేరు?
మళ్ళా ఈ కోవిడ్ టైంలో నేను టీడీపీ అంటే పిల్లల కోసము స్కూల్ అన్ని బంద్ అయిపోయింటే ఆ టైంలో నేను పిల్లలకి ఈవినింగ్ క్లాస్ చేపించడానికి మళ్ళా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి ఒక పని దొరుకుతుంది అనే కాన్సెప్ట్ లో టీచర్ పని దొరుకుతుంది ఈవినింగ్ క్లాసెస్ చేస్తే అనే దానికోసము ఈ టీడీపీ అని అంటే ట్యూషన్ ప్రాజెక్ట్ అని అదొకటి చేసింటే సార్. అది 100 CR project sir. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను వేరే వేరే ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి నేను అగ్రిమెంట్ చేసుకున్నాను సార్. ఆ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఆ డబ్బులకి పట్టుబడి పెట్టుకున్నాను సార్ నేను వాడితో. ఇంకొకటి మేము ఏదైనా భూ వ్యవహారం కానీ మా ఆయన చేస్తాడు సార్. ఆ భూ వ్యవహారం కానీ ఏమైనా పెద్ద పెద్దలు ఏమైనా చేసినప్పుడు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ కావాల్సింది ఉంటే దాని గురించి నేను తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ మేము ఇన్కమ్ వచ్చిన తర్వాత వాళ్ళు డివైడ్ చేసేస్తాం సార్. ఇట్లా వ్యవహారం జరిగింది సార్ ఇన్నాళ్ళు.
ఓకే.
పోవడం, ఆయన భార్య అయినటువంటి ఏం పేరుమా?
పుష్ప.
పుష్ప ఆమె ఆ యొక్క ఆవేదనను ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం అందరూ కూడా గుర్తించి తనకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ, ఈ యొక్క కల్పవృక్ష సొసైటీలో దాదాపు ఒక 2 సంవత్సరాలుగా ఒక వ్యాపారం చేస్తున్నటువంటి, దావణగిరిలో వ్యాపారం చేస్తున్నటువంటి దంపతులను ఆర్థిక లావాదేవీల మూలంగా ఈ బళ్ళారి దావణగిరిలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది ఒకటి, అనంతపురం ఎక్కడో రాయదుర్గంలో ఎక్కడో ఒక కేసు నమోదైందట. అది వాస్తవంగా మనకైతే తెలియదు. వాస్తవంగా ఏదన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే చట్ట ప్రకారం, చట్టం ఉంది, చట్ట పరిధిలో కేసులు రిజిస్టర్ చేసి ఒకవేళ కోర్టుకు పోయి కోర్టు ద్వారా కూడా రాబట్టుకునే అవకాశం ఉంది. ఈ చట్టాన్ని అతిక్రమించి మనుషులు కిడ్నాప్ చేస్తూ ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళ కారు లాక్కపోయి ఒక మహిళనే చూడకుండా దౌర్జన్యం చేయడం అనేది నిజంగా ఈ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వ్యక్తులకు అనుకూలంగా ఈ వ్యవహరిస్తుందని చెప్పి ప్రభుత్వానికి ఈ గుర్తెరుగుదల చేస్తూ ఈ లోకల్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఇదే శ్రీరాముల నుంచి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి 5 లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళు దాదాపు 30-40 లక్షలు కూడా వసూలు చేసి ఆయన ఈ రోజున కనపడకుండా చేసినారు. ఈ రోజున ఆయనకి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వానికి ఈ ఎవరైతే తిరుమలేషు, ఉమా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తూ, ఈ తిరుమలేష్, పూజ వీళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ డబుల్ అమౌంట్, ఆయన వాళ్ళు ఇచ్చిందే 90 లక్షలు అయితే 1,20,00,000 ఇతను చెల్లించినాడు. ఈ చెల్లించిన ప్రూఫ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు ఈ బలవంతంగా ఈయనకున్నటువంటి ఆస్తులను రాపించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా ఈ శ్రీరాముల ద్వారా ఇతన్ని కిడ్నాప్ చేసి ఆయన ఆస్తులను రాపించుకునే భాగంలోనే ఇదంతా కుట్ర జరుగుతుంది. ఈ కుట్రని ఛేదించవలసిందిగా ఈ అనంతపురం జిల్లా ఎస్పీ గారికి మరి ముఖ్యంగా తెలియజేస్తూ, ఈ కుట్రలో కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారని చెప్పి తను చెప్తుంది. ఆ విధంగా కూడా కొంచెం ఆలోచన చేయాలా, ఆ విధంగా కూడా విచారించి.